చూడియా
అయినా ఈ సంపంగి మొదలు దాటినా ఏదో అటు ఇటు తిరిగినట్టుగా శబ్దం వినిపిస్తున్నదిరా.
అంటే ఈ పాతల సాటున ఏందన్నా పంది పాడు ఉంటుందిలే నాయనా, అడవి పంది పాడు ఉంటుందే.
అవును, అలా కాదురా, ఏదో
అడవిలో ఏముంటుంది? ఏదో అంటానువా. అడవిలో దయ్యాలు పాడు ఉంటాయి నాయనా, అడవిలో నీకు తెలుసా
దొరక అదేంటి కాదురా, అది ఎలా కనపడుతుంది తెలిసినా?
స్వామి? ఎలా స్వామి?
ఆహా, తొలకరించానురా.
లాగా లాగా
చూడు,
ఏడా
అయినా నీవు అక్కడ వెళ్ళి తన తల్లి పేరు,
స్వామి
తన తండ్రి పేరు, తన పేరు ఏమిటి విచారించుకున్నారా?
మంచిదే తండ్రి, మీరు అంతవరకు సింహాసనం మీద ఉండండి ఇక్కడే. ఆహా, లోకాల సొందిన రాసి నా ముందుకు వచ్చిందే కనువిల్ల చేసి
కల తొందరగా రాజ్య నా ముందుకు చిన్న కన్నీళ్ళ దాచే
కల కల తారక మేనకన మేనక కొత్తగా ఓనిగా కన్నులతో చూడగా
కల తొందరగా రాజ్య నా ముందుకు చిన్న కన్నీళ్ళ దాచే
ఎంగిలి మేఘాల సౌలలు వేసే నా ముందుకు వచ్చిందే కనువిల్ల చేసి
కల కల తారక మెలకల మేలక కొత్తగా కోరిక ఇక ఇల్లు వేయగా.
అయ్యో మిత్ర అమ్మాయి అమ్మాయా ఆంటీనా పాప ఫిగరా ఫిగర్ అత్త కూతురు అని ఇద్దరు. అమ్మాయి పాప అమ్మాయి ఒక్క ఒక్క వదినా ఓ చిన్నమ్మ వస్తా వస్తా పాపా. ఏంద్రి ఏమి ఏం పలికినా పలకదా? మౌ అమ్మా మౌ పాపా, ఎంతసేపు ఆడకాదు నా గొప్పదన ఉండిందా? వీడికి వచ్చి ఆడిపోతే వాడికి వచ్చి ఇటుపోతుంది. ఓ అమ్మా ఓ ఓ మో ఆ పట్ట తీయమ్మా, ఏమ్మా చెల్లి పెడుతుందా? ఏదో చేద్దాం. ఆయన ఉత్తలు పోసి మీరు పడదింగదామని ఉన్నారా? ఒక్క
ఎవరైతే తిరిగారు దొంగ బట్ట, ముద్దున బట్ట, కింకరా బట్ట, కిస్తున్నా బట్ట, నీ కన్ను కాదు.
నేను నెచ్చినట్టే పట్ట తెచ్చినా వాడా? మా ఓ పాప, ఎవరు మా మీద?
ఏయ్, ఎవరైతే నీకేమి?
మా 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 తొక్కితే మాకు సంబంధం లేదు, నేను ముందుగానే చెప్తున్నా. ముందుగా నాకు కేసు పెడతా, నేను మీకు చెప్తాను. ఓక ఎవరు మీదే?
ఎవరైతే నీకేమి?
ఏమి లేదు, తెలుసుకుందామని.
మాది కొల్లాపురం గట్ల మా ఊరు.
ఏమిటాలు పాప మీరు? గుడ్డడా మా ఏమిటాలు మా మీరా?
చెంచుల కులం మా కులము.
మీదా? అమ్మ పేరు ఏం పేరు పాప?
ఆ ఊరిలో ఉండి మా తల్లి
తండ్రి పేరు?
చెంచు తెగినాడు మా తండ్రి పేరు
నీ పేరు ఏం పేరుమా?
నీలవేణి.
పెళ్ళి అయిందా? కాదమ్మా, పెళ్ళి అయిందా నీకు?
నాకు ఇంకా పెళ్ళి కాదన్నయ్య, నేను ఇంకా పుష్పవతి కూడా కాల. ఆహా,
నువ్వు ఇంకా పసుకత్తు కదా?
పుష్పవతి కాదురా, పుష్పవతి కాలేదు.
అవునా? అంటే నువ్వు ఇంకా పెద్ద మనిషి కాలా?
ఎవరు
కాదమ్మా, పెద్ద మనిషి కాకుండా పని కానీ పెళ్ళి కూడా కాలే కదా? అవునులే, పెద్ద మనిషిగా అయితేనే పెళ్ళి అవుతుంది.
నాకు ఇంకా పన్నెండు సంవత్సరాలు అన్నయ్యా.
పన్నెండా? మీ కూతురు మేలే పదమూడులో ఉందంట. కూతురు కన్నా చిన్నగా పుట్టింది. మా పెళ్ళి పెళ్ళి చేసుకోవాలా నువ్వైతే? బిడ్డలు ఎంతమందా?
పెళ్ళి కాదు, బిడ్డలు పుడతారు ఎక్కడరా?
ఈ లెక్క నోట్లో పెళ్ళి కాదు, బిడ్డలు పుట్టరేమే?
ఎట్లా పుడతారు?
ఎందుకు పుట్టరా?
ఎట్లా పుడతారని?
మా ఇంటికాడ కుక్క ఉందా, దానికా పెళ్లి చేసిన పదకొండు పెళ్ళి అయింది.
ఒరే, అది కుక్కరా కుక్క.
కుక్క మళ్ళీ కోడి
కోడికేమే
పదకొండు గుడ్లు పెట్టి పన్నెండు పిల్లలు అడిగింది.
కోడి పదకొండు గుడ్లు పెట్టి పన్నెండు పిల్లలు ఇడుగుతుందా?
ఆ ఒక గుడ్లు రెండు వచ్చినాయి.
అది కోడిరా కోడి.
కోడా? మళ్ళీ ఎనుమో
ఎనిమేమే
దున్నపోతు నేనింది.
అవి జంతువులు రా జంతువా.
నీ ఒట్ట ఎనవా? భలే ఉండమ్మా నువ్వు, సూపర్. కాదమ్మా, ఇట్టే ఉండు పువ్వులు కూడా.
పువ్వులు ఎట్టుంటే ఇబ్బంది పడతా.
పువ్వులు ఇట్టనే ఉండు, అపార్థం చేసుకోను. ఆడలేడీస్ పువ్వులు కూడా అట్ట ఉండకూడదు. ఏ సరే నేను తీరుతా కూర్చున్నా అబ్బా.
ఏమిరా
నాయన కొంచెం ఉంటే ఆయనకు నల్ల వచ్చిందని ఆయన బాధ.
నీకు ఏనేమన్నా నైనా నీ దాకా రానిస్తానేనా? కాదా? ఇప్పుడు నన్ను ఆడ పంపిస్తుంది కదా, నేను అడవియాలకు ఆయమ్మలాయా నన్ను పెళ్లి చేసుకుంటాను.
అవునా? ఎవరు నిన్న?
నిన్నంట నాకు లేదేమే మనసు.
ఏంది అప్పుడు నువ్వేమన్నావు?
నాకు వద్దులే తల్లి, మా సామాన్లు చేసుకొని చెప్తే తొందరగా రమ్మని, నాకు మళ్ళీ మనసు మారిపోతుందని చెప్పిన.
నన్ను చేసుకుంటుందన్నా వెళ్తారా?
తొందరగా పో. ఎట్ట కాదు నాయనా, స్వీట్స్ ఎత్తుకొని పోవాలా.
రే రే సీట్స్ కాదు స్వీట్.
స్వీట్స్ పొలారం ఎత్తుకొని పో. స్వామి నా పెళ్లి చేసుకోరా.
రేయ్ రే రే రే
ఏమికా ఏ బల పిల్లవగా నాకు బొల్ల రెడ్డి అన్నా కదా. ఓ స్వామి పెళ్లి పెళ్లి చేసుకోరా పో.
సరే, నేను అక్కడ వెళుతున్నాను. ఇది ఎలా వేయాలా? ఎలా వేయాలరా?
ఏందా
కారం ఏమే?
పొలారం వేసే చేత కదంట. ఓయ్ నాకు రంగా స్వామి, ఇది ఇట్లా పట్టుకున్నావా? ఆ పారేసి లేకపోతే నీకు పెళ్లి కదా.
అటువంటి మాటలు ఇక్కడ వినిపించకూడదు బాయ్.
ఏ నాకు తెలిసి నేను దొంగ స్వామి. ఇంటికాడ పెళ్లి చేసుకుని మళ్ళీ పొలారం ఎట్టపోయాలంటారు కదా. లేవు కాదు, నీకు ఇంటికాడ పెళ్ళి అయింది.
రే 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 అటువంటి ఇక్కడ మాట్లాడకూడదురా.
మనం ఇప్పుడు దొంగ సంఘం కదా, దొంగ సంఘం. ఇప్పుడు పొలారం ఎట్టపోయాలని అడిగినావు కదా, నేను చూపిస్తా చూడు.
ఎలా వేయాలా
దీన్ని ఇక్కడ పట్టుకున్నావా?
పట్టుకొని పిలిచి
దీన్ని చీల్చు, వాసన వస్తుందా? ముక్కులు మూసుకో, మడకదంట పెట్టి అంతే సింపుల్.
అంతేనా? సరేరా
ఏమి హై ఓ చిక్కు చిక్కులు ఉన్నాయి.
సరే, నేను అక్కడ వెళుతున్నాను. తనని ఏమని పలకరించాలా?
బామా
అంతేనా? నువ్వు ఇక్కడే ఉండరా.
రాబ్బా ఎవరా కొంచెం పని ఉందియా?
నువ్వే ఓ వద్దు ఇప్పుడే అయిపోయిందిలే బాయ్.
రచ్చండి.
సరే వెళుతున్నాను.
నువ్వు అడవిరా, నేను దొడ్డు కూర్చున్నా సార్.
ఎక్కడా?
ఆ పక్క పోతే అన్న తాట
ఏయ్, మనం వేట ఆడుకుంటా వచ్చాము, అడవిలోనే ఉండాల.
దొడ్డుకు కూడా కూర్చోకూడదా?
కూర్చొని సరే
ఇదే ఇదే వేటనైనా ఎవరైనా అడవిలో దొడ్డు కూర్చోపురు అంటాడా?
ఏయ్ నల్లగారు
ఎవరిని ఎరిగేసి పారేయాలి.
సరే వెళుతున్నాను రా.
ఎట్లనైనా శ్రీకాకుళం జిల్లాలో ఏరిగేసి కలర్ కవర్ కట్టి పైన వేసి మిద్ది కింద అట్ట చేయాల్సి వస్తాను. నేను వినాయక చవితి పండగ వినమ్మా.
ఏయ్ ఓహో బాబామణి,
ఓరి దాచవాడా, ఓరి తెచ్చవాడా, ఓరి బిడుపుట్టాడా, ఓరి తిట్టబిడ్డా, ఓరి కళ్ళు తాగి పెడతా, ఓరి గుడ్డు కూడా పెడతా, ఓరి ఉలగాలు తాగి పెడతా, నీకు మళ్ళీ అలా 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 తక్కువ.
నీకు వన్నా నాకు తెలియదు.
ఎవరైనా?